సార్ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చాలా విషయాలు మాట్లాడేది ఉంటే మరి మరి నాకు ఇప్పుడు చాలా కాలం తర్వాత ఇచ్చినారు నుండి అడుగుతా ఉన్నాను మరి నిన్న ఒక గంట ఇరవై నిమిషాలు సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చినారు మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మాఫిలు మరి దాంట్లో మరి ల్యాండ్స్ నైన్టీన్ సెవెంటీ త్రీలో ఇచ్చినారు దళితులకు ఆ దళితుల భూములను వీళ్ళు రకరకాల పేర్లతోని తీసుకోవడం జరిగింది హరితహారం క్రీడా ప్రాంగణాలు శ్మశాన వాటికలు దాని గురించి చెప్పలేదు మరి వాటిని తిరిగి ఇచ్చేయాలని మేము కోరుతా ఉన్నాం మరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నా నియోజకవర్గంలో మానకొండూరు నియోజకవర్గంలో గన్నేర్వరం మండలంలో చొక్కారావుపల్లె అనే విలేజ్ ఉన్నది ఆ విలేజ్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి వాళ్ళకి పట్టాభూములు ఉన్నాయి నూట అరవై మూడు ఎకరాలు దాన్ని మొన్న ధరణి తీసుకొచ్చిన తర్వాత దాన్ని ధరణిలో ప్రొబిటెడ్ ల్యాండ్గా పడేస్తాను నేను అప్పుడున్నటువంటి సిసిఎల్ఏ కమిషనర్ గారు అధికారంలో ఉన్న టిఆర్ఎస్ నాయకులకు మందికి చెప్పడం జరిగింది కమిషనర్ గారి దగ్గర చెప్పినాం కానీ అప్పుడు కూడా పిడచేవన పెట్టినారు ఈరోజు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నేను ఎన్నికైన తర్వాత మళ్ళీ వెళ్ళి చెప్పడం జరిగింది రెవెన్యూ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే సరే ఆయన సుదీర్ఘ కాలం రెవెన్యూ సెక్రటరీగా ఉన్నారు సిసిఎల్ఏ కమిషనర్గా ఉన్నారు మరి ఈ భూములను నేను మళ్ళీ మా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ భూముల విషయం ఏం చేద్దామమ్మ అన్నప్పుడు ఆమె ఒక లెటర్ నాకు మీరు సిసిఎల్ఏ దగ్గరికే వెళ్ళాలని చెప్పినారు ఆమె క్లియర్ కట్గా అది పట్టా భూమి అని ఇచ్చినారు ఒక వంద అరవై మూడు ఎకరాలు చాలామంది రైతులది ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి ఉన్నది దానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా వినే నాదుడు లేడు ఈరోజు పోడు భూముల గురించి ఏ విధంగానైతే శాపం తగిలిందో ఈరోజు ఎవరైతే మా గ్రామాల లోపల పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పట్టాలు ఇచ్చిన రసాయన ల్యాండ్స్ వందల ఎకరాలు వాడన్నింటినీ గుంజుకున్నారు హరితహారం పేరిట అదేవిధంగా క్రీడా క్రీడా ప్రాంగణాల పేరిట శ్మశాన వాటికల పేరిట ఈరోజు దళితులు భూమి లేకుండా పట్టాలిచ్చిన ల్యాండ్లను నేను మంత్రి గారికి చెప్తా ఉన్నాను దయచేసి అది ఆలోచించి తిరిగి ఇవ్వాలని కోరుతూ ఉన్నాను మరి మా కలెక్టర్ గారు ఏదైతే చొక్కారావు పల్లె లోపల ఒక రిపోర్ట్ ఇచ్చినారు ఇది మీరందరూ కూడా వినాలి

అండ్ అండ్ క్లాసిఫైడ్ దయచేసి మా మంత్రి గారికి మీ ద్వారా తెలియజేసేది మరి అప్పుడున్న కమిషనర్ గారు ఇప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రెవెన్యూ సుదీర్ఘ కాలం ఆయన అనుభవాన్ని అంత రంగరించి అప్పుడు ధరణి పోర్టల్ చేసినారు మరి ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి కొత్త ఆర్ అండ్ ఆర్ చట్టం భూ భూమాతను కూడా మరి దయచేసి ధర ధరణిత లాగా కాకుండా ఈ సమస్యను పరిష్కరించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాము థ్యాంక్ యూ సార్ గౌరవ సభ్యులు మురళీ నాయక్ గారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మన మహోబాది నియోజకవర్గంలో గూడూరు మండలంలో మట్టెవాడ గ్రామం అధ్యక్ష మట్టెవాడ నిలవంచ ఈ మూడు గ్రామాలు ఏజెన్సీ ప్రాంతాల అధ్యక్ష అక్కడ ఎప్పటి నుంచో గత నలభై సంవత్సరాలుగా అక్కడ పోడును సాగు చేసుకొని భూమి చదు చదును చేసుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి ఆదివాసీ గిరిజన బిడ్డల అధ్యక్ష వాళ్ళు వాళ్ళ పొలాలకు కరెంటు సప్లైకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు కరెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు పవర్ కావాలని చెప్పి అప్లై చేసుకున్నారు అధ్యక్ష కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పవర్ను శాంక్షన్ చేయడం అధ్యక్ష అయితే గత నాలుగు సంవత్సరాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రేంజరు అదేవిధంగా డిఎఫ్ఓ వాళ్ళిద్దరూ మీరు పర్వేష్ షాప్లో కనుక దీనిని అప్లోడ్ చేయగలిగితేనే మీకు కరెంట్ ఇస్తామని చెప్తున్నారు అధ్యక్ష అదేవిధంగా మేము అక్కడ ఉన్నటువంటి కరెంట్ డిపార్ట్మెంట్ ఏడీ గారిని అదేవిధంగా డిఈ గారిని వారిని అడుగుతూ ఉంటే పర్వేష్ షాప్ గురించి మాకు అంతగా తెలియదు అని వారు చెప్తా ఉన్నారు ఇదే విధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటికే సంవత్సరం దాటుతూ ఉంది గెలిచిన ఒక నెల నుంచే వాళ్ళు వెంట పడుతున్నాను అధ్యక్ష ఈ రోజు వరకు వాళ్ళు షాప్లో అప్లోడ్ చేయలేదు అధ్యక్ష మాకు డిఎఫ్ఓ గారు మీరు పర్వే షాపులు అప్లోడ్ చేయండి వెంటనే మీకు వారం పది రోజుల పవర్ సప్లై ఇస్తారని ఆ వారు చెప్తా ఉన్నారు కానీ అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ ఏమో పర్మిషన్ ఇవ్వట్లేదు అదేవిధంగా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని పర్వే షాప్లో అప్లోడ్ చేయలేకపోతున్నారు అందుకే ఇప్పటికీ గూడూరు మండలం మొత్తం ఏజెన్సీ ప్రాంతం అధ్యక్ష అక్కడ ఉన్నటువంటి మనకు మట్టవాడ కానీ కొంగరిగిద్ద కానీ నిల్వంచ గ్రామాలకు వాళ్ళకు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవసాయాలకు కరెంట్ సప్లై లేకపోవడం నిజంగా కూడా చాలా బాధకర విషయం అధ్యక్ష అందుకే మీ ద్వారా గౌరవ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులకు అదేవిధంగా కరెంట్ డిపార్ట్మెంట్ అధికారులకు పర్వే షాప్లో అప్లోడ్ చేసి వెంటనే వారికి పవర్ సప్లై ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా మేము ఈ నారాయణపురం గురించి నిన్న గౌరవ రెవెన్యూ శాఖ మాత్రులు మాట్లాడడం జరిగింది అధ్యక్ష అక్కడ గౌరవ ముఖ్యమంత్రి సలహాదారులు విఎం నరేందర్ రెడ్డి గారు మా జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారుల అందరం రెండు వేల ఇరవై రెండులో నారాయణపురం గ్రామంలోని అధ్యక్ష మేమందరం ఒక పెద్ద మీటింగ్ పెట్టి అక్కడున్నటువంటి రైతులందరి వద్ద నుంచి మేము వాళ్ళ ఏదో అర్జీలునే దరఖాస్తులను స్వీకరించడం జరిగింది అధ్యక్ష అయితే అప్పుడున్నటువంటి సర్పంచ్ మాజీ సర్పంచ్ను ఎంపీటీసీలు వాళ్ళిద్దరూ సకాలంలో వాళ్ళకు వన్ బి ఏవైతే రికార్డులు ఉన్నాయో వాళ్ళ రెవెన్యూ శాఖ నుంచి వాళ్ళు వన్ బి రికార్డులు తీసుకున్నారు కానీ దానికి ఉన్నటువంటి సలహాలు సూచనలు అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీ ఆఫీస్కి ఇవ్వకపోవడం వల్లనే అది డీలే అయిందని గ్రామస్తులు చెప్తున్నారు అధ్యక్ష అందుకే ఆ నారాయణపురంలో ఉన్నటువంటి ఆరు సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ సరిదిద్ది వెంటనే అక్కడ మన పట్టాకాలంలో అడవి అని ఉంది అది తీసేసి గ్రామస్తుల పేర్లు రావాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా సీతానగరంలో కూడా అధ్యక్ష మన సీతానగరం గ్రామంలో అది ఇప్పటించో గత ఐదు దశాబ్దాలుగా అబ్దుల్ అజీజ్ అనే ఒక నిజాం నిజాం సరిపోతున్నటువంటి వారి పేరు మీద కాస్తులో అదేవిధంగా పట్టేదారి కాలంలో వారి పేరు వస్తుంది అధ్యక్ష వెంటనే మీ ద్వారా గౌరవ రెవెన్యూ శాఖ మంత్రుల వరకు చెప్పింది చెప్పేది గూడూరు మండలం సీతానగరంలో కూడా ఇదే పదమూడు వందల అరవై ఎకరాల ఒక సమస్య ఉంది అధ్యక్ష వెంటనే ఆ సమస్యను కూడా పరిష్కరించి రైతులకు పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీకు అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు గారు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష నా నియోజకవర్గం జచ్చల్లలో నవపేట మండలంలో అధ్యక్ష ఫతపూర్ మైసమ్మ టెంపుల్ ఉంది అధ్యక్ష అది అడవి ప్రాంతంలో ఉంది కాబట్టి డెవలప్మెంట్ చేసుకోలేకపోతున్నాం అధ్యక్ష అయితే డిఎఫ్ఓ గారు ప్రపోజల్ పంపించినారు ఈ ల్యాండ్ స్వాపింగ్ కోసము విధంగా కలెక్టర్ గారు కూడా ఐదు ఎకరాల ల్యాండ్ వేరే దగ్గర ఇచ్చి ఈ ల్యాండ్ దీనికి అలాట్ చేయాలని చెప్పి కూడా ప్రపోజల్ పంపించడం జరిగింది అధ్యక్ష ఐఎమ్ రిక్వెస్టింగ్ ఎండోమెంట్స్ మినిస్టర్ గారికి అదే రెవెన్యూ మినిస్టర్ గారికి త్వరలోనే ల్యాండ్ స్వాప్ చేసి అలాట్ చేస్తే అక్కడ డెవలప్మెంట్ వర్క్ చేసుకోగలుగుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు మేఘారెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఈ ఫారెస్ట్కి సంబంధించి ఉనపర్తి నియోజకవర్గంలో ఒక మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష లాస్ట్ టైం వనపర్తిలో బైపాస్ రోడ్ కోసం ఫార్మేషన్ రోడ్ చేస్తున్నారు మళ్ళీ ఫర్దర్ కంటిన్యూ రోడ్ చేయాలంటే దానిలో ఫారెస్ట్ అధికారులు సర్వే చేయకుండా కొంచెం పెండింగ్ పెడుతున్నారు అధ్యక్ష దాని మీద గౌరవ మంత్రి గారు అది కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి సర్వే చేపించేసి ఫారెస్ట్లో క్లియరెన్స్ చేయమని కోరుతూ దాంతోపాటు కాంచెరు కెనాల్ ఒక ఆరు వందల మీటర్లు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది అధ్యక్ష అది కూడా ఫారెస్ట్ అధికారులు ఆపున్నారు దానికి ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఇచ్చిన్నారు అది కూడా తొందరగా క్లియర్ చేస్తే ఒక ఎనిమిది వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు పోతే సార్ కెనాల్ ఆగిపోయింది అధ్యక్ష దాంతోపాటు కాసిం నగర్ రోడ్ ఒకటి చిన్న ఫారెస్ట్ ఒక వంద మీటర్లు ఉందని అది కూడా ఒక బ్రిడ్జ్ ఆపున్నారు ఆ రోడ్ ఆగిపోయింది అది కూడా ఫారెస్ట్ మినిస్టర్ గారు ఒకసారి చూడమని అధ్యక్ష దాంతోపాటు వనపర్తిలో నాగవరం అండ్ శ్రీనివాసపూర్లో వాటిక కోసం రెవెన్యూ అధికారులు ల్యాండ్ ఇస్తే ఫారెస్ట్ అధికారులు మాది అని అక్కడ వాటిక కూడా యూజులో లేదు దీని మీద ఫారెస్ట్ మంత్రి గారు స్పెషల్గా చూడమని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ అధ్యక్షులు మనోహర్ రెడ్డి గారు వన్ మినిట్లో మాట్లాడారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మాట్లాడానికి అవకాశం ఇచ్చినందుకు మీ ద్వారా అధ్యక్ష ఆటో శాఖ మహిళలకి మాకు కోరేది ఇంతకుముందే తెలియజేయడం కూడా జరిగింది అధ్యక్ష బసి తాండూరు నియోజకవర్గంలో బసిరాబాద్ మండలంలో నీళ్లపల్లి జలాల్పూర్ గ్రామంలో అధ్యక్ష మనకు తెలంగాణకు కర్ణాటక స్టేట్ సరిహద్దుల్లో చాలా ఇబ్బంది వస్తూ ఉన్నది ప్రతి సంవత్సరము పంటలు వేసుకున్న టైంలో అక్కడ ఉన్నటువంటి గిరిజనులు విత్తనాలు వేస్తూ ఉన్నారు వేసిన తర్వాత కర్ణాటక రైతులు వచ్చి దాన్ని చెడిపోవటం దాన్ని చెడగొట్టడము ఈ విధంగా పోలీస్ కేసులు కూడా చాలా అవుతూ ఉన్నాయి అధ్యక్ష గతంలో ఒకసారి మంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష మంత్రి గారు కూడా రివ్యూ పెట్టి అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది ఇంకా అది కంప్లీట్ కాలేదు అధ్యక్ష దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి తెలియజేస్తా ఉన్న ఆ ఇష్యూస్ మొత్తం సర్వే చేయించి ఎక్కడికి మన తెలంగాణకి ఎంత వస్తుందో కర్ణాటక ఏ విధంగా అయితే వస్తుందో ఆ రెండింటినీ కూడా క్లియర్ చేయాల్సిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటుంది అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష మన వికారాబాద్లో కూడా చాలా గ్రామాలు మనకు పుల్చువాబుడే కానివ్వండి నాగసముద్రం కానివ్వండి మదన్పల్లి కానివ్వండి ఇలాంటివి రెవెన్యూ ఫారెస్ట్ ఇష్యూలు చాలా గ్రామాల్లో ఉన్నాయి అధ్యక్ష దయచేసి ఇవన్నీ కూడా మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఇవన్నీ పరిష్కరించవలసిందిగా తెలియజేసుకుంటూ రోడ్ల విషయాలు అధ్యక్ష జినుగుర్తు నుంచి తట్టెపల్లి ఆల్రెడీ రోడ్స్ శాంక్షన్ అయినాయి ఈ ఫారెస్ట్ ఇష్యూల కొద్ది ఇష్యూ ఆ ఇష్యూస్ ఇష్యూల అధ్యక్ష తమ ద్వారా సుమారు ఒక ఎనిమిది మంది సభ్యులు రెవెన్యూ ఫారెస్ట్ బోర్డరు డిమార్కేషన్ చేసే దాంట్లో అదే రకంగా పోడు భూములు పట్టా ఇచ్చిన దాంట్లో ఫారెస్ట్ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారనే సమస్య దాంట్లో గురించి అదే రకంగా కొన్ని మెగా మెగారెడ్డి గారు కానీ మనోహర్ రెడ్డి గారు కానీ మదన్మోహన్ గారు అడిగారు అదే రకంగా బాలు నాయక్ గారు పాలవాయి హరీష్ గారు ఖమ్మంపల్లి సత్యనారాయణ గారు మురళీ నాయక్ గారు అనిరుద్ధ్ రెడ్డి గారు మెగారెడ్డి గారు మనోహర్ రెడ్డి గారు వీళ్ళు అడిగిన వాటిలో ఎక్కువ రెవెన్యూ ఫారెస్టు ఈ బోర్డర్కి సంబంధించిన అంశాలు గెట్టు అంటే ఫారెస్ట్ వాళ్ళ రెవెన్యూలో చూపిస్తుంటారో రెవెన్యూ వాళ్ళ ఫారెస్ట్ లో చూపిస్తున్నమాట నిజం ఇది ప్రతి జిల్లాలో అనేక అడవి ప్రాంతాలున్న అనేక ప్రాంతాల్లో ఈ సమస్య వస్తున్నమాట వాస్తవం ఇప్పుడు ఎనిమిది మంది అడిగారు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నాకు తెలిసి సుమారు రాష్ట్రంలో ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఈ సమస్య ఉన్నమాట నిజం ఈ మధ్య గౌరవ శాసనసభ్యులు సాంబశివరావు గారి కొత్తగూడెం నియోజకవర్గంలోని పాలవంచ మండలంలో ఒక రేగల్ అనే విలేజ్ ఉంటుంది అధ్యక్ష ఈ రేగల్లో కూడా సేమ్ ప్రాబ్లం ఎప్పుడో తరతరాల నుంచి గిరిజనులు గిరిజ గిరిజనేతరులు సాగు చేసుకుంటున్నారు ఆ భూమి పట్టాభూమి అనేది వీళ్ళ క్లైమ్ అక్కడ ఒక దొరలది వెనక ఇది మాది అనేది ఎప్పుడు ఇళ్ళు పంట వేసుకున్నా వాళ్ళు వచ్చి ఆ పంటని డిస్టర్బ్ చేయటం ఆ పంట వేసుకునే ఆవిటి పడ్డ టైంలో గొడవ చేయటం జరుగుతూ ఉంది గౌరవ సాంశివరావు గారు అదే రకంగా స్థానిక ఆ రైతులందరూ నేను రెవెన్యూ మంత్రి అయిన తర్వాత నాకు వచ్చి ఈ బాధని వెళ్ళబుచ్చుకోవటం జరిగింది ప్రత్యక్షంగా కలెక్టర్ గారికి ఆదేశిస్తే సుమారు నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు అది ఫారెస్ట్ లాంటి కాదు అది ప్రభుత్వ భూమి అంటే ప్రభుత్వ భూమి అంటే ఆనాడ దొరల భూమి దాన్ని మనం ఇవ్వచ్చు అనేది ఫైనల్ గా తేల్చడం జరిగింది ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రెవెన్యూ గ్రామాలలో గౌరవ సభ్యులు చాలా పాయింట్ వేదిక నోట్ చేసుకున్నాను తప్పకుండా ఏ శాసనసభ్యులైతే ఈ బౌండరీ విలేజెస్ బౌండరీలో ఏ విలేజెస్లు అయితే డిస్ప్యూట్ ఉన్నాయో మీ లెటరెడ్డి మీద ఇచ్చినట్లయితే తప్పకుండా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా గతంలో నేను సురేఖక్క ఇద్దరం కూర్చొని చర్చించాం వారు సూచించారు ఇటువంటి సమస్య నా జిల్లాలో నా నియోజకవర్గంలో కూడా ఉన్నది తప్పకుండా దీన్ని పరిష్కరించాలని సూచించడం జరిగింది రాబోయే రోజుల్లో ఇక్కడ ఇంకొక సమస్య కూడా ఉంది అధ్యక్ష అది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నాకు చాలా క్లియర్ గా చెప్పారు రాష్ట్రంలో సర్వేర్లు ఉండాల్సింది ఎనిమిది వందల తొంభై రెండు మంది ఉండాలి యథార్థంగా ఇంద్రమ్మ రాజ్యం ఏర్పడే నాటికి సర్వేర్లు ఉన్న సంఖ్య రెండు వందల నలభై రెండు మంది అన్ని మండలాల్లో సర్వేలు షార్ట్ పాల్ మాట నిజం దీని మీద ఈ రాష్ట్రంలో ఇమీడియట్లీగా వీలైనంత తొందరలో ఒక వెయ్యి మందిని సర్వేర్ అయితే మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు రాబోయే రెండు మూడు నెలలలోపు ఈ సర్వేర్ని ఫిల్ చేస్తే ఏవైతే ఈ బౌండరీ ఇష్యూస్ ఉన్నాయో ప్రతి మండలానికి ఇందాక గౌరవ సహచర శాసనసభ్యులు చెప్పారు ఆ సైజును బట్టి ఆ మండల సైజును బట్టి ఒక సర్వేరిన ఇద్దరు సర్వేరినా అక్కడ అపాయింట్ చేసి తప్పకుండా న్యాయంగా అడిగే అంటే అక్కడ సమస్య కూడా అంతే ఉంది గ్రామాల్లో ఎప్పుడైతే ఆవిటి పడుతుందో ఇది మాదని ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దుంతారు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దున్యాస్తాడి లేసిన పంటని ఏదైతే పోడు భూముల పట్టాలు ఉంటాయి పోడు పట్టాలు పట్టాలున్నా కూడా ఫారెస్ట్ వాళ్ళు నీ పోడు భూమి వేయడలేదు అక్కడెక్కడో ఉందంటాడు సమస్య ఉన్నమాట నిజం తప్పకుండా ఈ చట్టం ఏదైతే భూభారతి అదే రకంగా రెండు వేల ఇరవై నాలుగు రేపు చట్టం కాబోతుందో తమ సమక్షంలో ఈ చట్టంతో పాటు ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఏదైతే బౌండరీస్ ని ఫిక్స్ చేయడంతో పాటు అంతరాష్ట్ర బౌండరీ డిస్ప్యూట్ కూడా ఉందా ఇందాక మనోహర్ రెడ్డి గారు చెప్పినట్లు ప్రత్యక్షంగా నేను ఆ బోర్డర్ కి ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు అటు కర్ణాటక తో బార్డర్ ప్రాబ్లం ఉన్న మాట నిజం అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తే ఇమిడియట్లీగా అక్కడ సిఎస్ తో మాట్లాడారు ఆ సమస్య మీద కూడా పరిష్కార మార్గంగా అక్కడ వాళ్ళు కూడా పాజిటివ్ ఉన్నారు దాన్ని కూడా ఆ స్టేట్ బార్డర్ ని డిమార్కేషన్ చేసే దాంట్లో కూడా గతంలో విస్మరించిన ఈ ప్రభుత్వం ఆ సమస్యలన్నింటిని శ్రద్ధతో ప్రజల కష్టాలు పడకుండా ఉండే విధంగా ఈ ఇంద్రమ్మ ప్రభుత్వంలో చర్యలు తీసుకోవటం జరుగుతుందని ఈ సభలో ఉన్న సభ్యులందరికీ తెలియజేయడం జరుగుతుంది అధ్యక్షం మీ ద్వారా క్వశ్చన్ నంబర్ త్రీ ఎయిటీ వన్ రేషన్ డిజెన్ల సమస్యలు ఆహారం మరియు పౌరశాఖ రిలీజ్ ఫేర్ ప్రైస్ షాప్ డిలేజ్ ఎవ్రీ మంత్ ఎస్ The ration shop dealers have requested to enhance their commission to Rs. 300 per quintal and also represented to grant honorarium of 30,000 per month to rural area fair price shop dealers and 35 to 40,000 per month to urban area fair price shop dealers. Part D. Honorarium for fair price shop dealers involves financial implication in the government and the matter is under consideration.